బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభు అయినటువంటి దైవం అందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించును కాక. మనము ఖురాన్ సందేశం అనే కార్యక్రమంలో మీతో 2 నిమిషాలు అనే శీర్షికలో మనము ఉన్నాము. ప్రతిరోజు కూడా అంతిమ దైవ గ్రంథం ఖురాన్ నుండి, మానవాళి మార్గదర్శక గ్రంథం ఖురాన్ నుండి ఒక్కొక్క విషయాన్ని, ఒక్కొక్క వాక్యాన్ని మనము నేర్చుకుంటూ ఉన్నాము, తెలుసుకుంటూ ఉన్నాము. 6వ అధ్యాయం 39వ వాక్యంలో మానవాళికి సంబంధించి కాకుండా ఇతర జీవరాశులు ఉంటాయి చూసారా, వాటికి సంబంధించి దైవం ఒక మాట చెప్తున్నాడు. సహజంగా మనము ఈ సెంటిమెంట్స్, ఈ భావబంధాలు, ఈ బంధాలు మనకు మాత్రమే ఉంటాయి అని చెప్పేసి జంతువులు అంటే ఈ విధంగా లేనటువంటి వాళ్ళను మనము పశువుల మాదిరిగా, లేకపోతే మరొకటి మాదిరిగా, లేకపోతే నువ్వు మనిషివా లేకపోతే పశువా అని చెప్పేసి పశువులతో పోలుస్తుంటాం. ఎందుకంటే అవి వాటికి ఏ విధమైనటువంటి సెంటిమెంట్స్ ఉండవు అని చెప్పేసి మనం భావిస్తుంటాం. కానీ దైవం తెలియజేసే విషయం ఏమిటంటే 6వ అధ్యాయం 39వ వాక్యంలో ఇవన్నీ కూడా మీ వంటి జీవరాశులే, మనకు ఏ విధమైన భవబంధాలు ఉన్నాయో అవి కూడా ఆ విధమైన భవబంధాలు ఉంటాయి. ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే మరి జీవహింస ఎందుకు చేయడం అంటే నాన్ వెజిటేరియన్, వెజిటేరియన్ మూమెంట్ ఉంది ఇప్పుడు ప్రజెంట్. వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ అంటే మరి వాటిని చంపేయడమే కదండి, అది జీవహింసే కదా అని చెప్పేసి ఒక ప్రశ్న వస్తుంది. మహాశిలారా, ఇక్కడ ఇది ఒక టాపిక్, వేరే టాపిక్. ఎందుకంటే దైవం సృష్టిలో కేవలము మాంసాహారాన్ని మాత్రమే భుజించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ధ్రువ ప్రాంతాల్లో ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ప్రజలు, వారికి అక్కడ మిగతా ఏవి కూడా లభ్యం కావు. అలాగే ఈ విధమైన కేవలం కూరగాయలు మాత్రమే, ఇదే విధంగా వెజిటేరియన్ మాత్రము తీసుకున్నటువంటి ప్రజలు కూడా ఉంటారు. ఇక్కడ ఏంటంటే చాయిస్ ఇచ్చాడు దైవం, అదా ఇదా కంపల్సరీగా తినాలి అనేది ఇది కూడా లేదు ఏమండి. అయితే ఒకరి తిండిని నిర్దేశించే హక్కు కూడా మనకు లేదు. ఎందుకంటే దైవం ఇక్కడ ఒక బ్యాలెన్స్ పెట్టాడు. ఒకవేళ నిజంగా ఈ జీవరాశులు అనేవి ఒకవేళ తినకూడనేటువంటి విషయమే అయితే ఏమండి, మరి ఎన్ని వేల సంవత్సరాల నుండి ప్రజలందరూ తింటున్నారు కానీ వాటి సంఖ్య తరగడం లేదు కదా. కాబట్టి ఒకసారి మనం ప్రాక్టికల్గా ఆలోచన చేయాలి. అంటే ఒకవేళ కేవలము వెజిటేరియన్ మీదే ప్రజలందరూ కూడా ఆధారపడ్డారనుకోండి, దానికి సంబంధించినటువంటి ఉత్పత్తి కూడా జరగదు కదా. ధరలు ఆకాశానికంటే మనకు లభ్యం కూడా కావు. ఒకవేళ నాన్ వెజిటేరియన్ మాత్రమే తిన్నారనుకోండి, దీనికి సంబంధించింది కూడా లభ్యం కాదు. ఈ విధంగా ఒక బ్యాలెన్స్ ఉంటుంది. ఎవరికి ఇష్టమైన వాళ్ళు తింటారు. ఇక్కడ ఏంటంటే ఒకరి ఇష్టాయిష్టాలను మనం నిర్దేశించకూడదు. నువ్వు చేస్తున్న తప్పు, నువ్వు తింటున్న తప్పు అని చెప్పేసి మనం నిర్దేశించకూడదు. దైవం ఇచ్చాడు, ఇష్టమైతే తినండి, లేకపోతే లేదు. కాబట్టి ఇది మాత్రమే కరెక్టు, ఇదే తినడం అనేది అది చాలా భయంకరమైనటువంటి తన భావజాలాన్ని ప్రజలపై రుద్దడం.